ఎన్నికలకు మేం సిద్ధం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటన. రైట్, స్థానిక ఎన్నికలకు కానీ ఇవన్నిటికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఒక ప్రకటన చేయడం అనేది జరిగింది. రైట్, ఇక్కడ ఈ వార్తను కనుక చూసినట్టయితే ప్రభుత్వం ప్రకటించే రిజర్వేషన్ జాబితా కోసమే ఎదురుచూపులు. మేజర్ గా ప్రభుత్వం ఏదైతే ప్రకటిస్తుందో ఏది ఆ రిజర్వేషన్ జాబితా కోసమే చూస్తున్నాం. గ్రామ పంచాయతీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఓటర్ తుది జాబితా రిలీజ్, వాళ్ళది కూడా ఎంపీటీసీ కూడా జెడ్పీటీసీ కూడా రిలీజ్ చేయడం అనేది జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో 1.67 కోట్ల మంది ఓటర్ల లెక్క కూడా తేలిపోయింది. రైట్, పురుషుల కన్నా మహిళా ఓటర్లే అధికం. బా, ఇది ఒక శుభ పరిణామం. పురుషుల కంటే కూడా మహిళా ఓటర్ల సంఖ్యనే ఎక్కువ ఉందట. రైట్, పోలింగ్ స్టేషన్లు తుది జాబితా సైతం ప్రకటన. పంచాయతీలు ఎంపీటీసీల సంఖ్య ఇప్పటికే ఖరారైపోయింది, దాదాపుగా మొత్తం కూడా ఖరారైపోయింది. ఆ కోర్టు ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందనే, ఒకవేళ ఎన్నికల ఏర్పాటు ఇంకా చేసుకోలేదంటే హైకోర్టు ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సిన వస్తుందనే ఉద్దేశంతో ఈసీ రిజర్వేషన్ జాబితా అందడానికి ముందే ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలో గ్రామ పంచాయతీల ఎన్నికల కోసం బ్యాలెట్ పేపర్లు ముద్రించి సిద్ధంగా ఉంచారట. అంటే బ్యాలెట్ పేపర్స్ కానీ ఎన్నికల సామాగ్రి కానీ కోర్టు మళ్ళా ఎలాంటి ఏది హెచ్చరికలు జారీ చేస్తుందో అనే భయం కొద్ది కూడా ఈ రిజర్వేషన్ల తలకాయ నొప్పి ఉంది కాబట్టి ముందే అన్ని సిద్ధం చేశామని కూడా చెప్పింది. ఇక దీనికి సంబంధించినటువంటి వార్త పేజీ నెంబర్ 8లో ఉంది. ఇక ఏముంది ఇందులో ప్రధానంగా బీసీ పీఠముడి ఇది ఒక్కటే ఉంది. బీసీ అనేది ఇక బీసీ రిజర్వేషన్ అనేది ఇంకా ఏది ఎలాంటి దానికి సంబంధించినటువంటి 42% రిజర్వేషన్లు చట్టబద్ధ కల్పించాలని, స్థానిక ఎన్నికలకు వెళ్ళాలని congress పార్టీ కృత నిశ్చయంతో ఉందని సీఎం మంత్రులు ఇప్పటికీ ప్రకటించారు. పార్టీ పెద్దలు సైతం ఇదే విషయాన్ని తెలిపారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా కులగన చేశారు, లెక్కలను తేల్చారు, అసెంబ్లీలో బిల్లు పెట్టి గవర్నర్ వద్దకు పంపించారు. అన్ని అయినా కానీ ఇంకా ఆమోద ముద్ర అనేది ఇప్పటికి కూడా రాలేదు. అదొక్కటి మాత్రమే ఇంకా లెక్క తేలలేదని చెప్పేసి అన్నారు. అలాగే పంచాయతీల లెక్క తేలిపోయింది, గ్రామ పంచాయతీల లెక్క కూడా సమగ్రంగా చేశారు.